ధనుర్మాస మహోత్సవాలలో భాగంగా కొత్తపాలెంలోని ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారు ఉత్తర ద్వారం ద్వారా భక్తులకు దర్శనమిచ్చారు. స్వామివారిని దర్శించుకున్న ప్రముఖులలో ప్రభుత్వ విప్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గణబాబు, కార్పొరేటర్ దాడి వెంకట రమేష్, వార్డు అధ్యక్షులు బొడ్డేటి విజయ్ కుమార్, క్లస్టర్ ఇన్ఛార్జ్ దారి సురేష్, కళింగ రాష్ట్ర కార్పొరేషన్ డైరెక్టర్ పొన్నాడ రమణ, ఆలయ ధర్మకర్త వెంకటరమణ, శిలపరశెట్టి శ్రీనివాసరావు, బొడ్డేటి సురేష్, సరగరం రవి పెద్ద సంఖ్యలో భక్తులు దర్శించుకున్నారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆలయ ఆవరణ నుంచి JK News Nava Bharat special report.
Okay.
Shri వెంకటేశ్వరాయ నమః. మనం జీవీఎంసీ 89వ వార్డు కొత్తపాలెంలో ఉన్నాం. కొత్తపాలెంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలోని చుట్టూ కూడా పచ్చటి పంట పొలాల మధ్య వెంకటేశ్వర స్వామి ఆలయం ఇక్కడ కొలువై ఉంది. ఈ నేపథ్యంలోనే ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. పరిసర ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు ఉదయం నుంచి కూడా, వేకువజాము నుంచి కూడా బారులు తీరున్నారు. ఈ నేపథ్యంలోనే మనతో మాట్లాడేందుకు జీవీఎంసీ 89వ వార్డు కార్పొరేటర్ దాడి వెంకటరమేశ్వర ఉన్నారు. ఆయనతో సార్ మాట్లాడదాం. ఆయన నమస్కారం అండి.
నమస్తే అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు 89వ వార్డు పరిధిలో ఉన్న కొత్తపాలెం శ్రీ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర దేవాలయం కట్టిన ఆ ధర్మకర్తలకి మా గ్రామ తరపున నా ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. దానిలో భాగంగా గతంలో అయితే ఈ దేవాలయంకి రావడానికి సరైన రవాణా సౌకర్యం లేక చాలా ఇబ్బంది పడేవారు. ఆ దానిలో భాగంగా మా ఎమ్మెల్యే గారి దృష్టి గణబాబు గారి దగ్గరికి తీసుకెళ్తే ఈ ప్రాంతానికి రోడ్డు వేయించడానికి అలాగే లైట్ వేయించడానికి కూడా మాకు సహకరించి ఈ వార్డులో దేవాలయ అభివృద్ధికి చాలా సహకరించారు. వారికి కూడా మా గ్రామ తరపున ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ప్రజలందరి మీద ఉండాలని, అదేవిధంగా ప్రజలందరూ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజు ఇక్కడికి కూడా నాకు ముఖ్య అతిథిగా ఆహ్వానించిన కమిటీ వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్య అతిథిగా ఆహ్వానించి తెల్లవారు 5 గంటల తొలి దర్శనం నాకు ఏర్పాటు చేశారు. నా జన్మ ధన్యమైనట్టు నేను భావిస్తున్నాను. నేను చేసిన శ్రమకి నాకు ఫలితం దక్కిందనే ఆలోచనతో అయితే ఉన్నాను. ఇంకా ఉన్న పీరియడ్లో కూడా నాకు ఇంకా స్వామివారి ఆశీస్సులు ఉండి ఈ వార్డుని ఇంకా అభివృద్ధి చేయడానికి సహాయశక్తులైన నాకు ప్రసాదించాలని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
ఓకే. అంటే అలాగే మీ ఆధ్వర్యంలోనే ఇక్కడ ఆలయ అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగడం, ప్రత్యేకించి రోడ్డు వేయడాన్ని మీరు ఎలా భావిస్తున్నారు?
ఇది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఒక వెంకటేశ్వర స్వామి దేవాలయానికి రోడ్డు వేసే భాగ్యం నాకు రాశారంటే వెంకటేశ్వర స్వామి నిజంగా నేను ధన్యుణ్ణి. భూమి మీద మనిషిగా పుట్టినందుకు నేను ధన్యుణ్ణి. ఈ రోజు ప్రజలందరూ వస్తున్నారంటే వాళ్ళు ఏమనుకున్నారు, రోడ్డు సౌకర్యం ఉన్నప్పటికీ వస్తున్నారు. గతంలో ఏ బండి మీద వచ్చినా జనాలు పడిపోతుండేవారు.
అవును అవును.
వీళ్ళకి మాట ఇచ్చిన 3 నెలల్లో రోడ్డు వేయించాను.
ఓకే.
దానికి మా జీవించాలు మన ఎమ్మెల్యే గారి సహకారం, అందరి సహకారంతో చేశాను. చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది కూడా. ఇంకా డెవలప్ అవ్వాల్సిన పని ఉంది. మరి కొంతమంది ఏదో వేరే రోడ్డు కూడా ప్రపోజల్ పెట్టారు, దానికి కూడా ప్రయత్నం చేయాలి. దానికి ఇప్పటి నుంచో చేస్తాను.
ఇది వెంకటరమేష్ గారు, ఆయన వెంకటేశ్వర స్వామి పరమ భక్తుడు. ఆయన వెంకటేశ్వర స్వామితో సంబంధించినటువంటి ఆయన మిరాకిల్ వల్లే ఆయన బతికి బతకగలని చెప్పేసి ఆయన అనేక సందర్భాల్లో కూడా తెలియజేశారు. ఇక ఆయన బర్త్డే, ఆయన పుట్టినరోజు వేడుకలు కూడా ఇదే ఆలయంలో కొనసాగడం మనం గమనించిన విషయం గతంలోనే. ఇప్పుడు ఈ నేపథ్యంలో మరికొంతమంది భక్తులతో మనం మాట్లాడదాం. మీ పేరండి? సురేష్.
నా పేరు దాడి సురేష్ అండి. నేను కూడా కొత్తపాలెం నివాసిని.
ఓకే.
ఈరోజు ముక్కోటి ఏకాదశిని పర్వదించుకుని ఈ ప్రజలందరూ కూడా వేలాది భక్తులండి. గతంతో పోలిస్తే వేలాది మంది భక్తులు ఈ ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడికి రావడం కూడా మా కొత్తపాలెం వాసులు అలాగే చుట్టుపక్కల గ్రామాల వాసులు అందరూ కూడా రావడం మాకు చాలా ఆనందించే విషయం అండి. ఈ గుడికి రావాలంటే రాకపోకలకు కూడా మన కార్పొరేటర్ గారు రమేష్ గారు చెప్పినట్టు గౌరవ ఎమ్మెల్యే గారి కృషి, అలాగే కార్పొరేటర్ దాడి వెంకట రమేష్ గారి కృషి కూడా చాలా ఉందండి. ఈ యొక్క నిర్మాణాలు గట్రా ఇవన్నీ రోడ్లు కూడా చేయడం వల్ల భక్తులకు మరింత మెరుగైన సౌకర్యాలు కలిగి ఈ సంవత్సరం మరింత భక్తులు పెరిగి ఈ యొక్క ముక్కోటి ఏకాదశిని పర్వదించుకున్నారు.
ఓకే. అన్న మీరు చెప్పండి, ఇక్కడ కొద్దిసేపటి క్రితం ఎమ్మెల్యే గణబాబు గారు ఇక్కడ వచ్చి స్వామిని దర్శించుకున్నారు. ఒక భక్తుడిగా మీరు ఎలా భావిస్తున్నారు?
ఇది మా చిన్నప్పటి నుంచి, చిన్నప్పటి నుంచి ఇది మా స్వగ్రామం అండి. అందరూ కూడా ఇక్కడ ఈ ఏరియాలో చిన్నతనంలో మేము ఆటపాటలతో ఇక్కడ ఆడుకునే వాళ్ళమే. ఈ ఆటపాటలు ఆడుకున్న దగ్గర ఇటువంటి వెంకటరమణ గుడి కట్టడం, దాన్ని అభివృద్ధి చేసిన గణబాబు గారు, ఎమ్మెల్యే గారు రోడ్లు కానీ లైట్లు కానీ కార్పొరేటర్ సహకారంతో చేశారు. మా ఈ గ్రామంలో పుట్టినందుకు చాలా మంది జనాలు, చాలా మంది భక్తులు కూడా విచ్చేసి మా గ్రామానికి వచ్చి ఆ వెంకటేశ్వర స్వామి వైకుంఠ ద్వారా దర్శనం చేసుకుంటున్నారు. వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ గ్రామంలో మేము జన్మించినందుకు చాలా ఆనందం ఉంది. మరి
మీ పేరండి?
జిఎం నాయుడు.
ఓకే.
ఈ ఆలయం నిర్మించడానికి మన గణబాబు గారి కృషి ఎంతైనా ఉంది. స్టార్ట్ చేసినప్పుడే దేవస్థానం వాళ్ళు అడ్డారు. చాలా చాలా ఇబ్బంది పెట్టిన అన్ని ఇబ్బందులు ఎదుర్కొని మాస్టర్ గారు కూడా కృషి ఎంతో ఉంది. అలాగే మన గ్రామస్తులను కూడా కలుపుకొని ఈ ఆలయం నిర్మించడం జరిగింది. ఆలయ ధర్మకర్త గారు మాస్టరే.
ఓకే.
కానీ ఈ అడిగిన వెంటనే ఈ రోడ్లు కానీ లైట్స్ కానీ మన కార్పొరేటర్ గారు 3 నెలల్లో మాట ఇచ్చిన 3 నెలల్లో పూర్తి చేసి ఆలయం అభివృద్ధికి కృషి చేస్తున్నారని
నాగేశ్వర జై.
ఓకే.
చెప్పి తెలియజేస్తున్నారు.
మీ పేరు చెప్పండి.
నా పేరు దారి సుందరరావు అండి. మేము కొత్తపాలెం, మా పూర్వం నుండి ఇక్కడ ఉన్నాము. ఇవి పంట పొలాలండి, ఇప్పటికీ కూడా పంట పొలాలండి. అయితే ఈ ఏరియాలో ఈ మాస్టర్ గారు ఈ దేవాలయం నిర్మించడానికి మన కొత్తపాలెం గ్రామ ప్రజలందరి సహకారం తీసుకున్నారు. అందరూ కూడా సహకారం అందించి ఈ దేవాలయం నిర్మించారు. అలాగే ఈ దేవాలయం కట్టిన తర్వాత రోడ్డు ఉండేది కాదు, లైట్లు ఉండేవి కావు. మన కార్పొరేటర్ గారు దాడి వెంకటేశ్వర రమేష్ గారు ఈ లైటింగ్, తర్వాత ఈ రోడ్లకి గణబాబు గారి సహకారం తీసుకొని ఆ ప్రోత్సాహంతో మాకు భక్తులకి అందరికీ రావడానికి.
ఓకే, రైట్ అండి, రైట్. అయితే ఇది ఇప్పుడు ఏదైతే ఆలయ కమిటీ ఉందో ఆలయ కమిటీ తన అభిప్రాయాలు మనం తెలుసుకున్నాం. ఇదే సందర్భంలో కొంతమంది భక్తులు వారితో సరే మాట్లాడి వాళ్ళ తాలూకు ఒపీనియన్ తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం.
కొత్తపాలెంలో వెలిసిన ప్రసన్న వెంకటేశ్వర స్వామి తిరుపతిలో ఉన్నట్టే ఇక్కడ కూడా ఉన్నారండి. చూడటానికి రెండు కళ్ళు చాలు. మాకు ఇక్కడ ఉన్నందుకు చాలా సంతోషం. మాకు
కొత్తపాలెంలోనే వెంకటరామూర్తి గుడి దర్శనం అయ్యి అన్ని బాగా అవుతున్నాయండి, అనుకూలంగా అన్ని బాగున్నాయి, ఏర్పాట్లు అన్ని బాగున్నాయండి. అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ఇక్కడ గుడి బాగా దగ్గరలో ఉన్నది, మాకు కూడా చాలా ఆనందంగా ఉంది.
ఇప్పుడు స్వామివారు దర్శించుకున్నారు కదా, మీకు ఎలాంటి అనుభూతి కలిగింది?
చాలా ఆనందంగా ఉందండి, అంతా బాగుందండి. తిరుపతి వెంకటరామూర్తి దర్శనం లాగా ఉందండి సేమ్.
ఇందులో వజ్ర కవచంతో ఉన్నారు ఈవేళ. రైట్, ఇది స్వామివారు వజ్ర కవచంతో ఈరోజు దర్శనం ఇవ్వడం ఉన్నది. భక్తుల రెండు కళ్ళు కూడా నిజంగా స్వామివారిని కన్నులు చూసిన కన్నులే కన్నులు అనేటువంటి వరకు చెప్పలేదు. అలాంటి అద్భుతమైనటువంటి అనుభూతిని భక్తులు పొందుతున్నారు. ఈ నేపథ్యంలో మరి కొంతమంది భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
మా పేరు శ్రీదేవి.
శ్రీదేవి గారు అంటే
మీదేవరు?
మాది హైదరాబాద్.
హైదరాబాద్ తిరుపతికి వెళ్తే దర్శనం అవ్వాలని
హైదరాబాద్ నుంచి గుడికి వచ్చాను. చాలా ఫేమస్ అని చెప్పారు అనేసి ఈ గుడి చూడడానికి వచ్చాను.
వజ్ర కవచం ఎలాగుందమ్మా? వజ్ర కవచంతో చేశారు కదా,
చాలా బాగుందండి, చాలా బాగుంది.
చాలా బాగుంది, చాలా నిండుగా ఉందండి.
కళ్ళు సరిపోలేవు చూడడానికి, చాలా నింపుగా ఉంది, చాలా బాగుంది.
అంతా డెకరేషన్ అన్ని బాగున్నాయండి.
మా పేరు తిరులింగ తవిటినాయుడు అండి.
ఓకే, ఈరోజు ప్రతిసారి మీరు వస్తూ ఉంటారండి?
తరచుగా వస్తూ ఉంటాను, కానీ చాలా రోజుల తర్వాత వచ్చాను. చిన్న ప్రాబ్లం పరిస్థితి వల్ల రాలేకపోయాను. ఇవాళ దేవుడి దర్శనం కనిపించాడు, అందుకే రావడం.
దేవుడి దర్శనం. ఓకే, మీకు అంతా శుభం కలుగుతుంది. పర్వాలేదు,
లక్ష్మి.
మీరు ఇప్పుడు వస్తుంటారా? మీకు దర్శనానికి ఈసారి రావడానికి అనిపిస్తుంది?
వస్తామండి ఎప్పుడు. చాలా ఆనందంగా అనుకుంటున్నాను.
సరే, ఇది భక్తులకు సంబంధించినటువంటి కొంతమంది ఒపీనియన్ కూడా మనం చేసుకోవడం జరిగింది. ఆల్రెడీ కొంతమంది దర్శనం చేసి వచ్చారు, మరి కొంతమంది స్వామివారి దర్శనానికి వెళ్తున్నారు. సో అందరికీ కూడా ఆ స్వామివారి దర్శన భాగ్యం కలగాలి, అదేవిధంగా స్వామివారి కరుణ కటాక్షాలు అందరిపైన ఉండాలని ఆశిస్తూ కృష్ణ తులసి జగదీష్, GVMC 89వ వార్డు, కొత్తపాలెం.